ఆమెకు అవసరమైతే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆమెకు చికిత్స చేయించడం జరుగుతుంది. తర్వాత ఆమెకు అవసరమైతే తాత్కాలిక వసతి అంటే మా దగ్గర ఐదు రోజులు మినిమము ఆమెకు వసతి కల్పించి ఆమెకు మినిమం నీడ్స్ ఒక welcome kit అని చెప్పేసి ఉంటుంది, దానిలో ఆమెకు కావాల్సిన మినిమం నీడ్స్ దాన్ని అందించి తర్వాత ఆమె కొంచెం రిలాక్స్ అయ్యాక ఆమె సమస్య ఏంది, ఎవరి ద్వారా వచ్చింది సమస్య, భార్యనా లేదా భర్త ద్వారానా లేదంటే అత్త ద్వారానా ఇంకా ఇతరుల ద్వారానా అని తెలుసుకొని వాళ్ళని పిలిపించి మాట్లాడతాం. ఒకవేళ మాట్లాడితే వాళ్ళు మంచిగా కాంప్రమైజ్ వెళ్ళిపోయారు, రిజాల్వ్ అయింది కేసు అన్నప్పుడు ఏం చేస్తాము, వాళ్ళ ఇంటికి వెళ్ళాక కూడా సిక్స్ మంత్స్ వరకు ఫాలోఅప్ చేస్తాము. సడన్ హౌస్ విజిట్స్ లేదంటే ఫోన్ కాల్స్ ద్వారా ఫాలోఅప్ చేస్తాము. వాళ్ళు ఎలా ఉన్నారు, మళ్ళీ ఏమైనా రిపీట్ అవుతున్నాయా వాళ్ళ కుటుంబంలో గొడవలు అని చెప్పేసి ఫాలోఅప్ చేస్తాము. లేదు వాళ్ళు ఇక్కడ సమస్య సాల్వ్ అవ్వలేదు అన్నప్పుడు ఏం చేస్తాం, మా దగ్గర పోలీస్ హెల్ప్తో పోలీస్ స్టేషన్లో కేసు వేయించి మా దగ్గర అడ్వకేట్ లీగల్ కౌన్సిలర్ ఉంటారు. లీగల్ కౌన్సిలర్ ద్వారా డిఐఆర్, డిఐఆర్ అంటే ఏంటిది, మెయింటెనెన్స్ కేసు వేయించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎట్లాంటి సమస్యలు ఎదురైనా, మీకని కాదు ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి ఎట్లాంటి సమస్యలు ఎదురైనా సరే మా వన్ ఎయిట్ వన్ నెంబర్కి వన్ ఎయిట్ వన్ నెంబర్కి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ చుట్టుపక్కల ఎవరైనా ఏమైనా సమస్యతో బాధపడ్డా కానీ మీరు మాకు వన్ ఎయిట్ వన్కి కాల్ చేస్తే మీ నేమ్ కూడా మేము ఎక్కడా కూడా వాళ్ళకి రిఫ్లెక్ట్ చెయ్యము. ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎవ్వరికి కూడా మీ నేమ్ కానీ వీళ్ళు మీ ఫలానా వాళ్ళు మీ సమస్య గురించి మాకు చెప్పారని కూడా మేము రిఫ్లెక్ట్ చేయకుండా వాళ్ళతో మేము మాట్లాడి సమస్యను ఇది చేస్తాము. ఇంకొకటి, ఇక్కడ వస్తే మళ్ళీ బయటికి తెలుస్తుందా అంటే మా దగ్గర ప్రతిదీ కాన్ఫిడెన్షియల్గా, అంటే ఎట్లాంటిదైనా సరే మేము బయటికి చెప్పము. ఈవెన్ మా స్టాఫ్కి కూడా, మా కౌన్సిలర్కి ప్లస్ మా సీఏ మేడంకి తప్ప వేరే వాళ్ళకి కూడా ఓన్లీ కేసు నెంబరే తెలుస్తుంది, వాళ్ళ డీటెయిల్స్ ఏమి చెప్పము. కాబట్టి మీరు నిర్భయంగా ఈ సర్వీసెస్ పొందవచ్చు. ఓకేనా? మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా వన్ ఎయిట్ వన్ నెంబర్కి కాల్ చేయండి. ఈ ఈ భార్య భర్తల సమస్యలు, ఇట్లాంటి మహిళల సమస్యలే కాకుండా చిన్నపిల్లలు అంటే పోక్సో కేసెస్ అవన్నీ ఐడియా ఉన్నాయి కదా మీకు. పోక్సో కేసెస్ అంటే బిలో ఎయిటీన్ ఇయర్స్లో పిల్లలు ఏం చేస్తున్నారు ఇప్పుడు, సోషల్ మీడియాకు అడిక్ట్ అయ్యి కొత్త కొత్త పరిచయాలు ఏర్పరచుకొని ప్రేమ పేరుతో మోస మోసపోతున్నారు. ఎట్లాంటి సమస్యలు ఉన్నా సరే ఈ నెంబర్కి కాల్ చేస్తే మేము D C P O, district child protection officer అని చెప్పేసి ఉంటారు, వాళ్ళకు ఫార్వర్డ్ చేస్తాము. వాళ్ళకి అక్కడ కౌన్సిలింగ్ ఉంటుంది, వాళ్ళకి అవసరమైన లీగల్ సహాయం కూడా వాళ్ళు పొందుతారు. కాబట్టి వన్ ఎయిట్ వన్కి మీరు చిల్డ్రన్ కేసెస్, చిన్నపిల్లల cases, child marriages cases, POCSO cases కూడా రిఫర్ చేయొచ్చు. ఓకేనా? Okay, thank you.
సరే. అలాగే మా వాళ్ళు ఎక్కడ ఏమైనా జరిగినా కూడా మేడం వాళ్ళు చెప్పినట్టు మనం మీ యొక్క తెలిసిన వాళ్ళు కానీ.
ఉమెన్ ఉంటారని చెప్పేసి మాకు లాస్ట్ టైం రవి గారు ఇక్కడ ఉంటారని చెప్పేసి ఒక క్యాంప్ అరేంజ్ చేశారు. మీరు మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కాబట్టి మళ్ళీ రావడం జరిగింది. మనకి ఉమెన్ రిలేటెడ్ లాస్ అంటే ఇప్పుడు సఖీ సెంటర్ వాళ్ళు చెప్పారు కదా, అది ప్రొసీజర్ వాళ్ళు చెప్పింది. ప్రొసీజర్ అంటే ఒక ఉమెన్ వచ్చినప్పుడు ఎలా రిసీవ్ చేసుకోవాలి, ఏం చెయ్యాలి, వాళ్ళ సమస్యలు చెయ్యాలి, వాళ్ళ దగ్గర ఎంతవరకు ప్రొటెక్షన్ ఇవ్వచ్చు అనేది వాళ్ళు చెప్పారు. మరి ఈ సఖీ సెంటర్ ఏర్పాటు కావడానికి కూడా ఇంతకుముందు లేదు మనకి ఇది. ఇప్పుడు ఏ సంవత్సరంలో వచ్చిందమ్మా అది? టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి సఖీ సెంటర్స్ ఏర్పాటయ్యాయి. మరి దీనికి కారణం ఏంటంటే మనకి చట్టం డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అని ఉంది, అది టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది. అదెందుకు వచ్చిందంటే ఇలా ఇళ్ళల్లో ఉన్న మహిళలకి హస్బెండ్ ద్వారా కానీ, ఇంకా ఎవరైనా సరే మెయిల్ అడల్ట్ ఉన్నప్పుడు వాళ్ళ ద్వారా కానీ ఇబ్బందులు వచ్చినప్పుడు దాన్ని మనం కోర్టును ఆశ్రయించి వాళ్ళకి ఏ రిలీఫ్ కావాలి, హస్బెండ్ దగ్గర నుంచి అయితేనేమో వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టినట్టయితే వాళ్ళని ఇలా మమ్మల్ని హింస పెట్టారు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి కాంపెన్సేషన్ కావాలని అడగవచ్చు. లేదు అని అంటే అత్త మామ వాళ్ళు మా గోల్డ్ అంతా తీసుకున్నారు, ఇవ్వట్లేదు మాకు అని ఉంటుంది కొద్దిమందికి. కాబట్టి వాళ్ళని మా గోల్డ్ మాకు, మేము ఇంత ఇచ్చాము, అది మాకు వాపస్ ఇప్పించండి అని అడగవచ్చు. యాక్చువల్గా ఈ గృహహింస నిరోధక చట్టం అనేది రెండు వేల ఐదులో ఎందుకు తీసుకొచ్చారంటే ఒక ఫ్యామిలీలో వైఫ్ హస్బెండ్ కలిసి ఉన్నప్పుడే, కలిసి ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టినప్పుడు కోర్టుకు వచ్చి ఇవన్నీ తీసుకోవచ్చు అని ఉంది. కానీ మన దగ్గర ఆ పరిస్థితి లేదు. కలిసి ఉన్నప్పుడు కోర్టుకు ఇలాంటివి అడిగే పరిస్థితి లేదు. కాబట్టి బాగా చూసుకున్నా చూసుకోకపోయినా కలిసి ఉన్నన్ని రోజులు మాట్లాడరు ఎవరు. ఎప్పుడైతే బయటకు వస్తారో అప్పుడు మనం ఈ ఇందులో ఉన్న రిలీఫ్స్ అన్నీ అడగాలని చెప్పేసి అనుకుంటున్నారు. మరి ఇందులో గృహహింస అంటే ఏంటి అంటే బాగా ఎక్కువగా కొట్టాల్సిన పని లేదు. పేరు పెట్టి నిక్ నేమ్ పెట్టి హేళనగా పిలిచినా అది కూడా గృహహింస అని చెప్తుంది. అంటే అక్కడితో స్టార్ట్ అవుతుంది. తర్వాత కొట్టడము, ఇంకా గాయాలు చేయడము, ఆ తర్వాత ఇంకా ఇంట్లో మెయింటెనెన్స్ అంటే మనకి ఇంట్లో ప్రొవిజన్స్ అన్నీ సరిగ్గా ప్రొవైడ్ చేయకపోవడము. మళ్ళీ ఇది కలిసి ఉన్నప్పటికే వస్తుంది సమస్య, విడిపోయినాక కాదు. కానీ మళ్ళీ దీన్ని మనము విడిపోయిన తర్వాత మెయింటెనెన్స్ ఎందుకు అంటే అవన్నీ కొనుక్కోవడానికి మాకు అని అర్థం. ఇంట్లో కావాల్సినవి కొనుక్కోవడానికి, మెడికల్ ఎక్స్పెన్సెస్కి, పిల్లలుంటే పిల్లల చదువుల కోసము, ఇంకా రెంట్ కోసం, ఇల్లు ఉండదు కాబట్టి రెంట్ కోసము, ఇవన్నీ రిలీఫ్స్ తీసుకోవచ్చు ఆ గృహహింస చట్టం కింద. ఇంకొకటి, పిల్లలు ఉంటారు కొద్దిమందికి. పిల్లలు ఉన్నప్పుడు పిల్లలు హస్బెండ్ దగ్గర తీసుకొని వెళ్ళిపోతారు. లేదు అని అంటే కొన్ని కారణాల వల్ల పిల్లల్ని అక్కడే వదిలేసి ఆ రోజు ఇమ్మీడియట్గా బయటికి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. అట్లాంటప్పుడు మళ్ళీ పోయి పిల్లల్ని తెచ్చుకోలేరు, వాళ్ళు ఇవ్వరు. అలాంటప్పుడు పిల్లల కస్టడీ కూడా అడగవచ్చు. ఫస్ట్ ఏంటంటే నాలుగు ఉంటాయి ఇందులో, మళ్ళీ చెప్తాను. ఒకటేమో ఫస్ట్ మెయిన్ ప్రొటెక్షన్ ఉంటుంది. ప్రొటెక్షన్ అంటే నన్ను ఈ రకంగా ఇబ్బంది పెట్టాడు, కొట్టాడు, తిట్టాడు, చంపడానికి ప్రయత్నిస్తున్నాడు, కాబట్టి నాకు ప్రొటెక్షన్ కావాలి అంటే బయటకు వచ్చిన తర్వాత ప్రొటెక్షన్ కావాలి అని అంటే ఒక ఆర్డర్ ఉంటుంది కోర్టు నుంచి. ఏంటంటే ఇలా చేసావని చెప్పి చెప్పారు కాబట్టి ఇక ముందు ఆ అమ్మాయి సంబంధించిన విషయాల్లో ఇంటర్ఫీర్ అవ్వద్దు అని కోర్టు ఒక ఆర్డర్ ఇస్తుంది. ఒకవేళ అయ్యాడు అనుకోండి, అప్పుడు అది పనిష్మెంట్ అవుతుంది. కోర్టు ఇచ్చిన ఆర్డర్ ధిక్కరించినందుకు పనిష్మెంట్ అవుతుంది. నెక్స్ట్ రెండవది మెయింటెనెన్స్. మెయింటెనెన్స్ అంటే అందులో అన్నీ వస్తాయి, ఫుడ్డు, క్లాత్స్, మెడిసిన్ అంటే రెగ్యులర్ మెడిసిన్, ఇవన్నీ వస్తాయి. అది మనమున్న మన అవసరాన్ని బట్టి, ఆయన స్తోమతను బట్టి, ఆయనకున్న ఫైనాన్షియల్ కండిషన్ బట్టి కోర్టు ఇస్తుంది. నెక్స్ట్ రెసిడెన్స్, ఇందాక చెప్పాను కదా ఇల్లు ఉండదు మనకి. ఒక్కసారి ఉమెన్ బయటకు వచ్చిందంటే అమ్మా నాన్నల దగ్గర కాకుండా ఎక్కడైనా బయట ఉండాలి అని అనుకున్నప్పుడు రెసిడెన్స్ ఆర్డర్ అని ఉంటుంది. ఆ రెసిడెన్స్ ఆర్డర్ ఏంటంటే వాళ్ళకున్న ఇంట్లో సపరేట్గా ఒక పోర్షన్ ఉంటే అక్కడే అడగొచ్చు, భయం లేదు అని అనుకుంటే అక్కడే అడగొచ్చు. లేదు అని అంటే నేను రెంట్ తీసుకుంటున్నాను, నాకు ఇంత రెంట్ అవుతుంది అని ఆ రెంట్ డబ్బులు అడగొచ్చు. ఆ రెంట్ ఎలా ఉండాలి అంటే వాళ్ళు జాయింట్ ఫ్యా హస్బెండ్తో పాటు కలిసి ఉన్నప్పుడు వాళ్ళ ఇల్లు ఎలా ఉంది, అలాంటి ఇంటికి గల రెంట్ అనేది కోర్టు ఇస్తుంది. నెక్స్ట్ కాంపెన్సేషన్ అని చెప్పాను కదా, ఇప్పుడు భర్త కాకుండా అత్త మామలు కానీ మరుదులు బావలు కానీ ఎవరైనా ఇబ్బంది పెట్టినప్పుడు నన్ను ఇలా గృహహింస చేశారు కాబట్టి దీనికి పరిహారంగా మాకు డబ్బు ఇప్పి కాంపెన్సేషన్ ఇప్పించండి అని అడగొచ్చు. ఇవి ఉంటాయి. ఈ నాలుగే కాకుండా మెడికల్ ఎక్స్పెన్సెస్, అనుకోకుండా పిల్లలు కనుక ఉంటే కనుక వాళ్ళకి సీరియస్ డిసీజెస్ కానీ ఏమైనా వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా హాస్పిటల్లో జాయిన్ చేసి ఆపరేషన్ చేయాలనుకున్నప్పుడు మెడికల్ ఎక్స్పెన్సెస్ కూడా పే చేయమని చెప్పేసి డైరెక్షన్స్ అడగొచ్చు. మరి ఇవన్నీ చేయకపోతే కోర్టు ఆర్డర్ ధిక్కరించినందుకు వాళ్ళకి పనిష్మెంట్, మళ్ళీ ఒక సపరేట్ కేసు రిజిస్టర్ అవుతుంది. మరి ఈ చట్టం అనేది ఎందుకు తీసుకొచ్చారంటే ఓన్లీ ఉమెన్ కోసమే. ఏ చట్టాలైనా అందరికీ ఉంటాయి, ఇది మాత్రం ఓన్లీ ఉమెన్కి ఉంది ఇది. కాబట్టి ఇందులో వాళ్ళు ఏం అడగరు, అడగడానికి ఉండదు. భార్య కష్టపెట్టింది అని చెప్పి భర్త రావడానికి ఈ చట్టంలో ఏముండదు. ఇది ఓన్లీ ఉమెన్కి సంబంధించిన చట్టం. మరి ఇప్పుడు ఇది ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలి? ఇందాక వారు చెప్పారు కదా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు సఖీ సెంటర్కి రావాలి అని చెప్పి చెప్పారు. మరి సఖీ సెంటర్కి ఎందుకు రావాలి అంటే అక్కడికి వచ్చి వాళ్ళ సమస్య చెప్పినప్పుడు ఫస్ట్ కౌన్సిలింగ్ ఉంటుంది. కౌన్సిలింగ్ ద్వారా అయిపోయి తీసుకెళ్ళిపోతే ఓకే, తర్వాత ఫాలో అప్ చేస్తారు, అక్కడితో అయిపోతుంది. కానప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళు ఆ యాక్ట్లోనే చెప్తారు, ఒకవేళ అలాంటి సమస్య కాకపోతే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అంతేనమ్మా, పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇస్తే ఏమవుతుంది, హరాస్మెంట్ కింద కేసు, లేదు అని అంటే మామూలుగా అటెంప్ట్ టు మర్డర్, ఏదైనా చంపడానికి ప్రయత్నించిందంటే అలాంటి కేసు కానీ ఏదో ఒకటి దానికి సరైన కేసు అనేది పోలీసు వాళ్ళు ఒకటి రిజిస్టర్ చేస్తారు.
వాళ్ళొక సెవెన్ డేస్ ఉంచుకుంటారు. మరి ఆ సెవెన్ డేస్ ఉంచు అంతే లిమిట్ వాళ్ళది, సెవెన్ డే ఫైవ్ డేస్ ఉంచేసుకుంటారు సఖీ సెంటర్లో. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాలి అనేది పెద్ద సమస్య. తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతారు, మరి లేకపోతే అన్నలు తమ్ముళ్ళు తీసుకెళ్ళాలంటే చాలా కష్టం. మరి ఎక్కడ ఉండాలి? కాబట్టి ఇమ్మీడియట్గా డీవీసీ కేసు అనేది, డొమెస్టిక్ వైలెన్స్ కేసు అనేది వేయిస్తారు. వేయించినప్పుడు అందులో వాళ్ళ తరపున లీగల్గా ఒక కౌన్సిల్ ఉంటారు, వాళ్ళు వేస్తారు. కోర్టుకు వచ్చిన తర్వాత మా ఆఫీస్ నుంచి లాయర్ని ఇస్తాం. మరి మా ఆఫీస్ నుంచి లాయర్ని ఎందుకు ఇవ్వాలి అని అంటే ప్రతి ఒక్క ఉమెన్కి కూడా ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇవ్వాలి అని చెప్పేసి మా లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ అంటే ఇలా అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయాలి. ప్రతి ఒక్కరికి సంబంధించి చైల్డ్కి, సీనియర్ సిటిజన్స్కి, ఉమెన్కి, విలేజెస్కి వెళ్ళి ప్రతి ఒక్కరికి, ఫార్మర్స్కి, వికలాంగులకి, అందరికీ అందరి మధ్యలో వెళ్ళి వాళ్ళకి సంబంధించిన చట్టాల గురించి, వాళ్ళకి గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ ఉంటాయి, బెనిఫిట్స్ ఇస్తారు కదా ప్రతి ఒక్క కేటగిరీకి, అలాంటి బెనిఫిట్స్ ఇలా ఉన్నాయి, మీరు ఇలా పొందొచ్చు, ఒకవేళ పొందలేని వాళ్ళైతే ఎలా మనం అప్లై చేసుకోవాలి, ఎలా అవన్నీ బెనిఫిట్స్ తీసుకోవాలి అనే విషయాలన్నీ చెప్పడానికి కోసం. అందుకనే ఇక్కడికి రావాల్సి వచ్చింది. మీరు అంతా ఉమెన్ కాబట్టి గృహహింస చట్టం గురించి చెప్పాలనుకున్నాం. మరి గృహహింస చట్టం లాగానే ఇది లేకముందు ఇంతకుముందు ఒకటి ఉంది మనకి, ఇది రెండు వేల ఐదులో వచ్చింది. దీనికంటే ముందు చాలామందికి తెలుసు, ఉమెన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏం కేసు పెడతారు? భర్త నుంచి ఇబ్బంది ఇబ్బంది వచ్చినప్పుడు డౌరీ హెరాస్మెంట్ కేసు అంటారు కదా, అంటారు కదా డౌరీ హెరాస్మెంట్ అనేది అది మనకి ఎన్నో ఏళ్ళ నుంచే ఉంది. అది వా కొన్ని యాభై సంవత్సరాల కింద నుంచే ఉంది అది. డౌరీ హెరాస్మెంట్కి అయితే జరిగినప్పుడు అలాంటి కేసు పెట్టొచ్చు అని. మరి అన్ని చో అన్ని ప్రతిసారి కూడా డౌరీ హెరాస్మెంట్ కేసు పెట్టాల్సిన పని లేదు కదా. ఒక ఇంట్లో భార్యాభర్త ఉన్నప్పుడు పదేళ్ల తర్వాత, పెళ్ళైన పదేళ్ల తర్వాత, లేదంటే పిల్లలు పుట్టిన తర్వాత కొత్తగా గొడవలు వచ్చినప్పుడు డౌరీ హెరాస్మెంట్ కింద కాదు. మరి అలాంటప్పుడు ఈ గృహహింస చట్టం కిందనే గృహహింస జరిగిందని చెప్పి నిరూపించుకొని అవన్నీ పొందొచ్చు.